రైట్, అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలను బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ వెనక్కి తీసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో సినిమా టికెట్ల విషయంలో తలెత్తిన వివాదంపై మాట్లాడేందుకు వెళ్లిన చిరంజీవి బృందాన్ని అప్పటి సీఎం జగన్ అవమానించారనే అంశంపై అసెంబ్లీలో ఆయన గుర్తు చేశారు. అయితే ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో అపార్థాలు చెలరేగాయి. బాలకృష్ణ, చిరంజీవి ఫ్యాన్స్ తో పాటు టీడీపీ, వైసీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం నడిచింది. బాలకృష్ణ వ్యాఖ్యలను చిరంజీవి ఫ్యాన్స్, వైసీపీ నేతలు తప్పుబట్టారు. అయితే టీడీపీ శ్రేణులతో పాటు నందమూరి అభిమానులు బాలయ్య కమెంట్స్ కు మద్దతుగా నిలిచారు. దీంతో బాలకృష్ణ వ్యాఖ్యలు రాజకీయ, సినిమా ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. అయితే అసెంబ్లీ సమావేశాల్లో తాను చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు స్పందించారు. మొన్నటి సభలో తాను చేసిన విషయాలు అపార్థాలకు దారితీశాయనే అభిప్రాయం కలిగిందని కామినేని అంగీకరించారు. సంబంధిత విషయాలను అసెంబ్లీ రికార్డుల నుంచి తొలగించాలని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజును ఆయన కోరారు. దీంతో స్పీకర్ అయ్యన్నతో చెప్పి రికార్డుల నుంచి తొలగిస్తామని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు తెలిపారు. అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలను బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ వెనక్కి తీసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో సినిమా టికెట్ల విషయంలో తలెత్తిన వివాదంపై మాట్లాడేందుకు వెళ్లిన చిరంజీవి బృందాన్ని అప్పటి సీఎం జగన్ అవమానించారనే అంశంపై అసెంబ్లీలో ఆయన గుర్తు చేశారు. అయితే ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో అపార్థాలు చెలరేగాయి. బాలకృష్ణ, చిరంజీవి ఫ్యాన్స్ తో పాటు టీడీపీ, వైసీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం నడిచింది. బాలకృష్ణ వ్యాఖ్యలను చిరంజీవి ఫ్యాన్స్, వైసీపీ నేతలు తప్పుబట్టారు. అయితే టీడీపీ శ్రేణులతో పాటు నందమూరి అభిమానులు బాలయ్య కమెంట్స్ కు మద్దతుగా నిలిచారు. దీంతో బాలకృష్ణ వ్యాఖ్యలు రాజకీయ, సినిమా ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ వాసు అందిస్తారు. వాసు,
Thank you Sirisagar. నిన్న అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు కూడా పలు వివాదాలు చెలరేగాయి. ఈ నేపథ్యంలోనే కామినేని శ్రీనివాస్ తన వ్యాఖ్యలను కూడా ఖండించాలని చెప్పి, అంటే అక్కడి నుంచి కూడా తీసివేయాలని చెప్పేసి కూడా ప్రస్తుతం వినతి చేసుకున్నారు. అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్ సినీ పరిశ్రమ గురించి మాట్లాడుతూ చేసిన ఆ వ్యాఖ్యలు కొంతమేర ఇబ్బందికరంగా మారాయి. ఈ సందర్భంలోనే బాలకృష్ణ స్పందించిన తీరు కూడా వివాదాస్పదంగా మారింది. దీనిపైన ఇప్పుడే సినీ వర్గం, అంటే అంతవరకు కూడా సినీ వర్గంలో అన్న విధంగా కూడా మారిపోయింది. దీనిపైన ఉదయం నాగబాబు గారు కూడా స్పందించారు. నాగబాబు గారు కూడా వీడియో రిలీజ్ చేశారు. అయితే సినిమా హీరో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు అనుచితంగా లేవని, కానీ రాజకీయాల్లోకి ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు, దీనిపైన బాలకృష్ణ అటువంటి వ్యాఖ్యలు చేయకూడదని, బాలకృష్ణ ఎవరిని ఉద్దేశించి చేశారు అనేది స్పష్టంగా చెప్పాలని చెప్పేసి కూడా ఆయన స్పందించడం కూడా జరిగింది. అయితే ఈ వ్యాఖ్యలు పలు వివాదాలు చెలరేగడంతో కూడా ఈ వ్యాఖ్యలను కూడా అసెంబ్లీ నుంచి కూడా తొలగించాలని చెప్పేసి కామినేని శ్రీనివాస్ చెప్పారు. అయితే దీనిపైన ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా డిప్యూటీ స్పీకర్ కూడా అనుమతి మంజూరు చేయాలని చెప్పారు. కానీ ఇటువంటి వ్యాఖ్యలు ఎట్టి పరిస్థితుల్లో కూడా డిలీట్ చేయకూడదని చెప్పేసి మాత్రం వైసీపీ ఒకవైపు పట్టుబడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. Gusagar.
Right, thank you Vasu.